డివైన్ సైన్ దైవ సంకేతం. సోమవారం ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు పదిహేను రెండు. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును. ఈనాటి దైవాంశము జ్ఞానుల నాలుక. సామెతలు పది ముప్పై రెండు. నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును, భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. మూర్ఖపు మాటలు అనగా పనికిరాని, అర్థం లేని, తెలివి తక్కువ మాటలు. ఇట్టి మూర్ఖపు మాటలు ఇతరులకు హాని కలిగిస్తాయి. ఇట్టి మూర్ఖపు మాటలు, కుటిలమైన మూఢవాక్యములు భక్తిహీనుల నోట వస్తాయి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి నోరు మనోహరమైన జ్ఞానాంశములను పలుకును. నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన అనగా ప్రయోజనకరమైన సంగతులను పలుకును. కొందరు కొండగారై చాలా ప్రేమను నటిస్తూ తీయగా నేర్పుగా మాట్లాడతారు. అట్టివారి మాటలు రుచిగల భోజ్యముల వలె కడుపులోనికి దిగిపోతాయి. కానీ జ్ఞానవంతులైన వారు దానిని గమనించుట ద్వారా తమను తాము భద్రముగా ఉందురు. కొందరు చెప్పుడు మాటలు త్వరగా నమ్ముతారు. సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చి తమ మూఢతను కనుపరుస్తారు. బుద్ధిహీనుని నోరు వానికి నాశనం తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును. జ్ఞాన వివేకములు గలవారు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవారై తమ యోగ్య ప్రవర్తన వలన తమ క్రియలు కనుపరుస్తారు. ప్రతి మనుషునికి ఎలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది తెలుసుకొనుటకై మన సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితముగాను ఉండనీయాలి. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకునిన ఎడల వాని భక్తి వ్యర్థమే. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన నూట నలభై ఒకటి మూడు. యెహోవా, నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. దేవుడు మనల దీవించి మన నోరు తన జ్ఞానముతో నింపి ఉపయుక్తములైన సంగతులు పలుకునట్లు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా బుద్ధిహీనతను తొలగించి నీ జ్ఞానమును ప్రసాదించుము. మా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.